Kapunadu.
కాపునాడును విస్తృత స్థాయిలో అభివృద్ధి చేసి ప్రతి ఇంట్లో Kapunadu, ప్రతి వీధిలో Kapunadu ఇలా తొమ్మిదంచెల ప్రణాళికతో కాపుల్లో రాజకీయ చైతన్యం కలిగించాలని Kapunadu జాతీయ అధ్యక్షులు శ్రీ Galla Subramanyam పిలుపునిచ్చారు. ఈ మేరకు గుంటూరు నగరంలోని జోన్ త్రీ Kapunadu కార్యాలయంలో కొత్తగా నియమితులైన వారికి నియామక పత్రాలను అందజేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కాపు, తెలగ, బలిజ, ఒంటరి సామాజిక వర్గాలన్నింటినీ ఏకతాటిపై నడపాలంటే సమగ్ర కార్యాచరణ, సమన్వయం, పరస్పర సహకారంతో పాటు Naa kutumbam Naa samajam అనే నినాదాన్ని విస్తృతపరచాలని, అందుకోసం ఎన్నికల ద్వారా కాపులను వ్యవస్థాగతంగా మలచాలని ఈ సందర్భంగా Kapunadu జోన్ త్రీ అధ్యక్షులు Bondalapati Venkatrao పేర్కొన్నారు. ఈ సందర్భంగా రాగం సదాశివరావును Kapunadu గుంటూరు పార్లమెంటరీ ప్రధాన కార్యదర్శిగా, బండి రామప్రభును Kapunadu తూర్పు నియోజకవర్గ అధ్యక్షులుగా, శ్రీమతి గంటా మౌనికను గుంటూరు తూర్పు నియోజకవర్గ మహిళా Kapunadu అధ్యక్షురాలిగా, జనగం నాగమల్లేశ్వరిని గుంటూరు పశ్చిమ నియోజకవర్గ మహిళా Kapunadu అధ్యక్షురాలిగా, డేగల వెంకటేశ్వరరావును గుంటూరు పార్లమెంటరీ Kapunadu కార్యదర్శిగా నియమించారు.
కాపురం అనేది ఒక తాటి మీదకి రావాలి. ఎన్నో మాటలు, ఎన్నో ఆలోచనలతో మనం వెనకబడిపోతున్నాం, కానీ ముందుకు రావాలని అనుకోండి ఏదో డయాస్ మీద మాట్లాడుకుంటున్నాం, పక్కకి వెళ్ళిపోయినాక ఎవరు జీవనాధార విషయంలో కానీ పరిస్థితుల ప్రభావాల వల్ల కానీ రకరకాలుగా మనం ఒక మాట మీద నిలబడలేకపోతున్నాం. కానీ ఇక్కడి నుంచైనా మనం కళ్ళు తెరిచి మనమందరం ఇంత పర్సంటేజ్ ఉన్నా మనం ఎందుకు వెనకబడిపోతున్నామని ప్రతి మనిషి ఒక ఆలోచన చేసి ఇక ముందుకు మనం అందరం ఒకే ఆలోచన, ఒకే మాట, ఒకే బాట అని నడుపుకునే కార్యక్రమంలాగా ముందు నడుద్దామని. ఈ Kapunadu ప్రత్యేకంగా ఏంటంటే మనం ఇక ముందు జరగబోయే కార్యాలు, మెడికల్ క్యాంపులు కానీ, అనాథాశ్రమం పిల్లలకి పుస్తకాలు కానీ, ఏదైనా వాళ్ళకి ఏదైనా ఫీజులు కట్టలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి కానీ, లేదా అనేక కార్యక్రమాలు, ఒక కోఆపరేటివ్ బ్యాంకు కూడా ఒకటి స్థాపించాలని త్వరలో ఆలోచన సెంట్రల్ కమిటీ నిర్ణయంలో ఉన్నది. కళ్యాణ మండపం కూడా కట్టాలని ఒకటి ఉన్నది. అటువంటి ఎన్నో ముందు మనందరి సహకారంతో వాళ్ళు కూడా ముందుకు తీసుకెళ్లి చేయాలని చెప్పి ఎంతో సంకల్పంతో చేయాలి తప్ప ఏ ఒక్క మనిషి నా భుజాన్ని వేసుకుంటే అయ్యే పని కాదు ఇది. మనందరం ఒక ఆడపిల్లలు, ఒక చెల్లెళ్ళు, కూతుళ్ళు అనుకుని ఒక భావనతో, పెద్దవాళ్ళు కూడా అన్నదమ్ములు, తండ్రి, బాబాయ్ అనుకుని మనందరం ఒక మాట మాట మారకుండా నేనేదో తప్పు మాట్లాడితే ఏమంటే ఇందాక ఇంత అలా కాదు ఇలా అయితే బాగుంటుంది అని ఒకరికొకరు సర్ది చెప్పుకునే మనస్తత్వంతో మనం అందరం ఒకే తాటి, ఒకే మాట, ఒకే ఆలోచనతో ఇక ముందు సాగదిద్దాం.
సుబ్రహ్మణ్యం గారు మరి ఆ బాధ్యతని చేపట్టి మరి అనేక విధాలుగా కాపులు వెనకబడిన జాతులు అనేక ఉన్నాయి. మన మన కాపు, తెలగ, బలిజ, ఒంటరి, మున్నూరు కాపు, తూర్పు కాపు అనే అనేక జాతుల్ని అందరినీ కూడా సమీకృతం చేసి ఒక తాటి మీద తీసుకురావాలని చెప్పి Galla Subramanyam గారు ఎంతో కృషి చేస్తున్నారు. వారి కృషికి మనందరం కూడా చేతునిచ్చి ఇది దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి. మనం మన కాపులందరూ కూడా ఒక ఐక్యం చేయాలని చెప్పి తెలియజేసుకోవచ్చు. మరి రాబోయే కాలంలో కూడా వార్డు కమిటీలను కూడా త్వరలో వేస్తామని చెప్పి మా ఈస్ట్ అధ్యక్షులకి, వెస్ట్ అధ్యక్షుల వారికి అందరూ కూడా మేము ఇన్స్ట్రక్షన్స్ ఇస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
ఈ కార్యక్రమంలో గుంటూరు పార్లమెంటరీ Kapunadu అధ్యక్షులు Miriyala Gopi, గుంటూరు జిల్లా Kapunadu నాయకులు మిరియాల ప్రసాదరావు తదితరులు పాల్గొన్నారు.
Please subscribe our channel.